ఏంట కాఫీనా అందరికి ఇవ్వండి ఇక్కడ కూడా ఉండారు నాన్ ట్రైబల్స్ వెంకట్రావాల ఇష్ట కన్నా బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ షాప్ లో బ్లెండింగ్ అది ఎంత వరకు చేయగలుగుతున్నారు టెస్టింగ్ దట్ ఈ ఇంపార్టెంట్ రెండే కృష్ణ కాఫీ దా అందరికి ఇవ్వండి సార్ దట్ ఈస్ వే టుడే మీరు ఇది ఈ రోజు ఎన్నో అనుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఇఫ్ దట్ ఈ హోల్ క్వాలిటీ విల్ బి టేకిన్ కేర్ సార్ ప్రొడక్ట్ అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీబీఎస్ ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు పౌడరింగ్ ఎంజింగ్ ప్యాకేజింగ్ మనం జీసీ ద్వారా బ్రాండ్ చేసి చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్ మనమే చేస్తామో అవుట్ సోర్సింగ్ ఇచ్చి అవుట్ సోర్సింగ్ చేద్దాం ప్రాసెస్స్స్నే అవుట్ సోర్సింగ్ చేసి క్వాలిటీ అంతా మనం కంట్రోల్ చేద్దాం విత్ మనం క్వాలిటీ ఇస్ ఇంపార్టెంట్ ఆ క్వాలిటీ మీరు ఎంతవరకు బ్రిక్ బ్రాంచ్ లైక్ టాటా వస్తుంది సార్ ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా తీసుకోవచ్చు